కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు చేసిన స్వీట్ ఏంటంటే బాంబే కరాచీ హల్వా. ఫస్ట్ టైం చేశాను, చాలా టేస్టీగా ఉంది. చూడండి ఎంత జల్లీ జల్లీగా ఉందో. చేసి నేనే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసిన మంచి టేస్ట్తో అయితే వచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. యూట్యూబ్లో పోస్ట్ చేయాలి ఒక వీడియో అంటే అంత ఆషామాషి కాదు, చాలా కష్టం ఉంటుంది ప్రతి వీడియో వెనకాల. ఏ స్వీట్ చేసినా ముందుగా ఇట్లా బోవెల్ తీసుకొని దాంట్లో వాటర్ వేసి మరిగించి ఆ వాటర్ చల్లేయాలి. ఓకే అండి, బాంబే కరాచీ హల్వాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక కప్పు కార్న్ఫ్లోర్, 2 కప్పులు షుగరు. ఎందుకంటే షుగరు ఎక్కువ తీసుకోవాలి, కార్న్ఫ్లోర్ తక్కువగా తీసుకోవాలి. అదే కప్పుతోని మనం ఏ కప్పుతోనైతే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతోన 2 కప్పులు చక్కెర తీసుకోవాలండి. కరెక్ట్గా తీసుకోవాలి కొలతలు, లేదంటే మళ్ళీ స్వీట్ సరిపోకపోతే అంత బాగోదు. దీంట్లోకే బాదం పప్పు అన్న వేసుకోవచ్చు, జీడిపప్పు అన్న వేసుకోవచ్చు, కానీ నేనైతే చాలా చిన్న చిన్న పలుకులు చేసి వేసుకున్నాను. ఈ కార్న్ఫ్లోరు పౌడర్ పౌడర్ వేసుకోకూడదండి. షుగర్ వాటర్లోకి గడ్డలు గట్టిపోతుంది కాబట్టి ఒక కప్పు వాటర్ తీసుకొని దాంట్లో వేసి గడ్డలు లేకోకుండా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీనికంటే ముందు అది జల్లించి పెట్టుకుంటాం కాబట్టి మనం మళ్ళీ ప్రత్యేకించి ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని దాంట్లోకి మనం తీసుకున్న 2 కప్పుల షుగర్ని వేసేసుకోవాలి. ఓకే, 2 కప్పుల షుగర్లోకి కప్పున్నర వాటర్ వేసుకుంటున్నాను నేను. ఈ హల్వాకి షుగర్ సిరప్ వచ్చేసి తీగపాకం కానీ గట్టిగా కానీ అవ్వాల్సిన అవసరం లేదండి. చక్కెర కరిగితే చాలు, మనకి హల్వాకి రెడీ అయిపోయినట్టే. హాఫ్ నిమ్మ చెక్క రసం తీసుకుంటున్నానండి, ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుంది హల్వాలోకి. అందులోన షుగర్ని కూడా గట్టిగా నీయకుండా ఇది మనం వేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. అందుకని నేను హాఫ్ నిమ్మ చెక్క తీసుకున్నాను రసాన్ని. ఓకే అండి, మనకు షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. ఈ షుగర్ సిరప్ కొంతమంది పైన నురుగు వస్తే దాన్ని తీసేస్తారు బయటికి, నేనైతే ఏం తీయలేదు. కానీ కొంచెం షుగర్ సిరప్ని పక్కన పెట్టుకున్నాను. ఎందుకనంటే మనము లిక్విడ్ వేసి కలుపుతున్నప్పుడు ఇది వేసి బాగా కలుపుకోవాలి, జ్యూసీ జ్యూసీగా వచ్చే వరకు అన్నట్టుగా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు పిండి వేసేసుకుందాము. పిండి వేసేసుకుని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోకూడదండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదు కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లోనన్నా పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం మొత్తం మాడిపోతుంది, మనం కలపలేము. కానీ ఈ స్వీట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇద్దరైతే ఉండాలి. ఎందుకనంటే ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉంటాము. కానీ నేను ఒక్కదాన్నే కాబట్టి ఎలానో అలా కష్టపడ్డాను. అలా కలుపుతూనే ఉండాలి. చూసారా, అట్లా ఉండలు ఉండలుగా వస్తూ ఉంది. మనం కలపడం ఆపేసామనుకోండి మొత్తం ఒక డిఫరెంట్గా గడ్డలుగా అయిపోతుంది. అట్లా కలుపుతూనే ఉండాలి, స్పీడ్ స్పీడ్గా కలపాలి. మధ్య మధ్యలో మనం తీసి పెట్టుకున్న షుగర్ సిరప్ ప్లస్ నెయ్యి అనుకున్నాం కదా, నెయ్యి అట్లా వేస్తూ కలపాలి. ఇప్పుడు నేను కొంచెం ఫుడ్ కలర్ అట్లా కలుపుతున్నానండి. ఎక్కువ వేసుకోలేదు, అంత మంచిది కాదు. కాకపోతే మరీ వైట్గా ఉంటే తినలేం కదా అని చెప్పేసి ఫుడ్ కలర్ వేసుకున్నాను. మరీ హెవీగా అయితే ఏమనిపించట్లేదు. పలుకులు పెట్టుకున్నా, ఇవేమీ నెయ్యిలో వేంపలేదండి, డైరెక్ట్ పచ్చి పలుకులే వేసుకున్నాను దీంట్లోకి. ఇప్పుడు అది లెమన్ వాటర్ వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకున్నాను. అంటే నెయ్యి ప్లస్ షుగర్ సిరప్ వేయడం వలన మనకి అది బబుల్ బబుల్ వస్తుందండి. మధ్య మధ్యలో వేస్తూ కలపాలి. కానీ నెయ్యి మాత్రం ఖచ్చితంగా వెయ్యాలండి, నూనె మాత్రం వాడకూడదు, నెయ్యి వాడాలి. నెయ్యి మధ్య మధ్యలో వేసి కలుపుతూ ఉంటే బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది మనకి. ఎందుకంటే జల్లీ జల్లీగా రావాలి కదా, ఇది కరాచీ హల్వా, బాంబే కరాచీ హల్వా కదా, అందుకని మనం నెయ్యి వేసుకుంటూ దానికి సరిపడినంత నెయ్యి ఖచ్చితంగా వాడాలి. చూడండి, మనం కలుపుతుంటేనే ఎలా వస్తుందో, మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుందిలే. కలిపేది మాత్రం ఆపకూడదండి, అన్నీ వేసాక కలుపుతూనే ఉండాలి. కలపడం మాత్రం ఆపొద్దు. ఆపారంటే అడుగు అంటిపోతుంది. ఎంత నెయ్యి వేసుకున్నా కూడా ఖచ్చితంగా అడుగు అంటిపోతే మళ్ళీ మాడిపోయిన స్మెల్ వస్తుంది. కాబట్టి కలపడం మాత్రం ఆపొద్దు. అలా నెయ్యి షుగర్ సిరప్ వేస్తూ నేను కలుపుతూనే ఉన్నాను. అట్లా మనం స్టవ్ ఆపేంత వరకు దాన్ని కలుపుతూనే ఉండాలి, ఎప్పుడు ఆపనేకూడదు. కలిపి కలిపి ఎంత కలిపితే అంత జ్యూసీగా వస్తుంది ఇది. ఎంతో కష్టపడితే తప్ప ఒక వీడియో రిలీజ్ చేయలేమండి, చాలా కష్టం ఉంటుంది దీని వెనకాల. నేను ప్లేట్కి నెయ్యి రుద్దేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువగానే రుద్దుకోవాలి, ఎందుకంటే మనము ఇది స్టవ్ ఆపేసిన తర్వాత దాంట్లోకి తీసుకుంటాం కదా, అది దానికి అతుక్కుపోకుండా ఉండాలంటే నెయ్యి ఖచ్చితంగా బాగా వేసుకోండి.
ఏం దిక్కు తెలుస్తలేదు అసలు, చెమటలు కారిపోతూ ఉన్నాయి. దాంట్లో ఏం పడట్లేదులే, కానీ బాగా అయితే చెమటలు కారిపోతా. స్టవ్ ఆపేసుకొని ఇలా రుద్దుకున్నాం కదా నెయ్యి, దాంట్లోకి తీసుకున్న తర్వాత ఒక 10-20 నిమిషాలు చల్లారిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకుంటే ఇలా వస్తుంది. నేను చాలా తక్కువ తీసుకున్నాను కాబట్టి స్లేట్స్ వచ్చేసి బాగా పల్చగా కనపడుతున్నాయి. మందంగా రావాలంటే మీరు చిన్న గిన్నెలో వేసుకుంటే మనకు అనుకున్న సైజు వస్తాయి లావుగా. కానీ నేను ఫస్ట్ టైం కదా చేసింది, ఒక మోస్తారు అయితే బాగానే వచ్చాయి. ఒక మోస్తారు కాదు, 100% చాలా బాగా వచ్చినాయి. నేను టేస్ట్ చేశాను. మీరు కూడా చూసి నా వీడియో కనుక నచ్చిందంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.